హాయ్ అండి, welcome back to జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను జొన్న రొట్టె చేసి చూపించబోతున్నాండి. మంచి షుగర్ ఉన్న వాళ్ళకైనా, బరువు తగ్గాలనుకునే వాళ్ళకైనా మంచిదండి. ఇట్లా జొన్న రొట్టెలు ఇట్లా చేసుకోండి, టేస్ట్ బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. సేమ్ చపాతీ చేసినట్టు చపాతీ పీట మీద కోలతోటి చపాతీ కోలతోటి చేసి చూపిస్తండి. ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అవుతుంది. మనం చపాతీ ఎట్లా చేసుకుంటున్నామో అట్నే చేసుకొని కాల్చుకొని తినొచ్చండి, మంచిది. ఆల్రెడీ నేను పచ్చజొన్నలతోటి రొట్టెలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసినండి, అవి కూడా చూసి చేసుకోండి, బాగున్నాయి. ఇవి తెల్లజొన్నలు అండి, కేజీ తెల్లజొన్నలు ఇవి. మంచిగా తేటగా ఇలా మట్టి పెల్లలు ఇట్లా పొట్టు ఏది లేకుండా తేటగా నీట్గా చేసుకోవాలండి. చేసుకున్నాక ఇవి ఇప్పుడు ఇట్లా జొన్న పిండి ఇట్లా ఇట్లా తెల్లజొన్నలతో ఇట్లా చేసి చపాతీ చేసుకుంటే చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి, మంచిగా వస్తాయి, పెద్ద కష్టం ఏముండదు. ఇట్లా నీట్గా తేటగా చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా వాటర్ పోసుకొని 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. ఇట్లా 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలండి. నీట్గా కడుక్కొని పైన తేలుతాయి కదా జొన్నలు, అవన్నీ వంపేసుకోవాలి. వంపేసుకొని ఇట్లా నీట్గా కడుక్కోవాలి 2-3 సార్లు మంచిగా. ఇప్పుడు ఇట్లా ఒక జల్లి తీసుకోవాలండి. మనం నీట్గా కడుక్కున్న జొన్నలన్నీ ఇలా పొడబోసుకోవాలండి. మంచిగా జొన్నలన్నీ ఇట్లా వడబోసుకోవాలి. ఒక జల్లి గిన్నెలోకైనా ఇట్లా ఒక జల్లిలోకైనా మంచిగా వడబోసుకొని కొద్దిగా వాటర్ లేకుండా అన్నీ కిందికి వెళ్ళిపోవాలి. జొన్నలు ఇట్లా వాటర్ లేకుండా మొత్తం వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోయినాయండి. మంచిగా నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మంచిగా ఒక కాటన్ది ఒక క్లాత్ తీసుకొని మంచిగా ఇవన్నీ ఎండబెట్టుకోవాలండి. ఈ కాటన్ క్లాత్ మీద పోసి ఎండబెట్టుకోవాలి. ఇలా మంచిగా ఒక కాటన్ క్లాత్ మీద మంచిగా 2 రోజులు ఎండబెట్టుకోవాలండి. మంచిగా పల్చగా అనుకొని 2 రోజులు ఎండబెట్టుకోవాలి. మంచిగా మనం ఇట్లా తెల్ల జొన్నలతోటి మంచిగా ఇట్లా కడిగి నీట్గా ఎండబెట్టుకుంటున్నాం కదండి. ఇట్లనే కడిగి నీట్గా పచ్చజొన్నలు కూడా ఎండబెట్టుకొని చేసుకుంటే షుగర్ ఉండే వాళ్ళకి చాలా మంచిదండి. ఈ జొన్నలు మంచిగా 2 రోజులు మంచిగా ఎండబెట్టుకున్నాం కదండి ఎండలో మంచిగా. ఇప్పుడు మిల్లు పట్టించుకొచ్చుకోవాలండి. ఇప్పుడు ఈ తెల్ల జొన్నలు పట్టించుకొచ్చుకోవడానికి మంచిగా ఎండినాక ఒక డబ్బా తీసుకోవాలి, స్టీల్ అయినా ఏదైనా సరే తీసుకొని ఇవన్నీ ఇలా పోసుకోవాలండి. ఇవన్నీ ఒక డబ్బాలో పోసుకున్నాం కదండి. ఇవి మిల్లు దగ్గర తీసుకుపోయి మంచిగా పిండి పట్టించుకొచ్చుకోవాలి. మంచిగా జొన్న పిండి మంచిగా గింజి పట్టించుకొచ్చుకున్నాం కదా, మంచిగా ఇట్లా పట్టించుకొచ్చుకోవాలి. పట్టించుకొచ్చుకునే పిండి మంచిగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక జల్లెడ తీసుకోవాలండి. జల్లెడ తీసుకొని ఈ పిండి కొద్ది కొద్దిగా పిండి అంతా మంచిగా జల్లెడ పట్టుకోవాలండి. పిండి అంతా ఇట్లా జల్లెడ పట్టుకున్నాం కదండి. ఇగో ఈ పైన వచ్చింది చూడండి, ఇదంతా రవ్వ రవ్వ ఉంటుంది కదా, ఇదంతా పడేసుకోవాలి. ఇప్పుడు ఈ జల్లెడ పట్టుకున్న పిండి అంతా మళ్ళీ ఈ స్టీల్ డబ్బాలో పోసుకోవాలండి. పోసుకొని కొద్ది కొద్దిగా మనం వాడుకుంటప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని మనకు ఎంత కావాలో అంత తీసి వాడుకోవాలి. పిండిలా ఒక స్పూన్ పెట్టుకొని స్పూన్ తోటి తీసుకోవాలండి. తడి చేతులు పెట్టొద్దు, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. పిండి అంతా జల్లెడ పట్టుకొని ఇట్లా స్టీల్ డబ్బాలో పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదే చపాతీలాగా జొన్న రొట్టె చేయబోతున్నా ఇప్పుడు దీంతో చూడండి. ఇప్పుడు ఈ పిండి మంచిగా డబ్బాలో పోసుకున్నాం కదండి, మంచిగా జల్లెడ పట్టుకొని స్టీల్ డబ్బాలో పోసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే పిండితోటి మనం జొన్న పిండితోటి చపాతీలాగా కోలతోటి ఇప్పుడు చేసుకుందామండి పీట మీద. స్టవ్ వెలిగించుకొని చిన్నది ఒక కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. ఏదైనా ఒక కప్పు తోటి వాటర్ పోసుకోవాలి. ఇలా టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఈ వాటర్ మంచిగా వేడి కావాలండి. వాటర్ ఇట్లా మంచిగా తిరగ కాగుతున్నాయి కదండి, మంచిగా మసులుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఏ కప్ తోటి తీసుకున్నా అదే కప్ తోటి పిండి తీసుకోవాలి, అదే కప్ తోటి వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి పోసుకోవాలి. పోసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి వెంటనే. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. పిండి మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని జర మనం కలుపుకుంటట్టు గోరెచ్చగా అయిందాక మూత పెట్టుకోవాలి. పిండి ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. ఇప్పుడు మంచిగా గోరెచ్చగా అయింది. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ పిండి అంతా ఇల్లు వేసుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా మంచిగా కలుపుకోవాలి. మొత్తం పిండిగా ఇట్లా మంచిగా విసుక్కోవాలండి ముద్దలాగా. ఇక చూడండి ఎంత మంచిగా అయింది. ఇట్లా విసుక్కోవాలంతా. ఇట్లా విసుకున్నాం కదా, ఇలా 5 రొట్టెలు అవుతాయండి మంచిగా. 5 ముద్దలు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఈ సైజు 5 ముద్దలు అయినాయండి. 5 ముద్దలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ 5 ఉండలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలండి మనం రొట్టెలు కాల్చుకోవడానికి. ఇప్పుడు ఇది జొన్న రొట్టె అయినా ఈ చపాతీ చేసే పీట మీద ఇట్లా కోలతోటి ఇట్లే చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఒక చిన్న కప్పులోకి పొడిపిండి తెచ్చుకోవాలి, జొన్నపిండి. ఇప్పుడు మనం ఇందాక ఇక ఈ ముద్దలు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి తీసుకోవాలి, ఒక్కొక్కటి చేసుకోవాలి. దీనికి కొద్దిగా పొడిపిండి తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని ఇట్లా అనుకోవాలండి. పొడిపిండి వేసుకోవాలి. ఇట్లా పొడిపిండి వేసుకొని ఇట్లా అనుకొని ఇలా చేసుకోవాలండి. ఇక మంచిగా ఒక్క దిక్కు అంతట్టు ఇట్లా ఇట్లా చేసుకోవాలి కోలతోటి. రొట్టె ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకుంటుంటే రొట్టె జరగకుంటే రొట్టె తీసి పొడిపిండి వేసుకొని మళ్ళీ చేసుకోవాలండి రొట్టె. ఇట్లే చేసుకోవాలండి అన్ని కోలతోటి. చేయరాని వాళ్ళైనా ఇట్లా కోలతోటి జొన్న రొట్టెలు మంచిగా చేసుకోవచ్చు. అన్నీ ఇట్లే చేసుకోవాలండి. చేసుకొని ఈ పీట మీద ఉన్న సైడు ఇట్లా అరిచేతులకు వచ్చేటట్టు ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇట్లా పెంకు మీద వేసుకోవాలి. మంచిగా వేడైంది కదండి పెనం, దీని మీద వేసుకోవాలి. మంచిగా వేసుకోవాలి. ఒక చిన్న కప్పులో వాటర్ తీసుకొని ఒక క్లాత్ తడుపుకొని దీని మీద ఈ పొడి పిండి లేకుండా ఇదంతా ఇట్లా క్లాత్ తోటి అద్దుకోవాలండి మంచిగా. ఒక సైడ్ లైట్ గాలంగానే ఇట్లా తిప్పేసుకోవాలండి. మంచిగా వంగుతున్నాయి, మంచిగా గాలుతున్నాయి. ఇంకో సైడ్ ఇటు సైడ్ కూడా మళ్ళీ గాలంగానే మళ్ళీ తిప్పేసుకోవాలండి. ఇట్లా రెండు సైడ్లు మంచిగా గాలంగానే తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇంక అన్నీ ఇట్లా చేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఇట్లా ఇంకో పిండి ఉండ తీసుకొని మనం రొట్టె చేసుకోవాలనుకుంటే జర ఆరిపోయినట్టు ఒట్టిగా ఇప్పుకపోయినట్టు అనిపిస్తే ఇట్లా కొద్దిగా తడి అద్దుకొని వాటర్లో ఇట్లా మంచిగా విసుక్కోవాలండి. మళ్ళీ ఇట్లా మంచిగా విసుక్కొని మళ్ళీ ముద్ద చేసుకొని మంచిగా మళ్ళీ అప్పుడు రొట్టె చేసుకోవాలి. ఇట్లా కలుపుకొని అన్నీ ఇట్లే కోలతోటి చేసుకోవాలండి. రెడీ అయినాయండి. ఇగో మంచిగా పీట మీదనే చపాతీ కోలతోటి మంచిగా ఇట్లా చేసి చేసుకోండి. మంచిగా చూడండి, మెత్తగా మంచిగా గాలినాయి, మంచిగా వచ్చినాయి. బరువు తగ్గాల అనుకునే వాళ్ళకైనా మంచిది ఇది, షుగర్ ఉన్న వాళ్ళకైనా మంచిది. ఇట్లా జొన్న రొట్టెలు చేసుకొని తినండి. మంచి చేయరానులైనా ఇట్లా చపాతీ కోలతోటి మంచిగా చపాతీ పీట మీద చేసుకొని కాల్చుకోవచ్చు. ఎవరైనా మంచిగా చేసుకోవచ్చండి.
ఈ జొన్న రొట్టెలే నేను చేయితోటి చేసి ఆల్రెడీ మన ఛానల్ అప్లోడ్ చేసిన, అవి కూడా చూసి చేసుకోండి. అవి పచ్చజొన్న రొట్టెలు చేసినండి, అవి షుగర్ పేషెంట్లకి ఇంకా మంచిది. అవి చూసి అవి కూడా చేసుకోండి. ఆల్రెడీ జొన్నలతోటి ఇడ్లీ కూడా చేసి మన ఛానల్ అప్లోడ్ చేసినండి, చూసి అవి కూడా చేసుకోండి. ఇడ్లీనైనా ఇట్లా రొట్టెలైనా ఇలా చేసుకొని తినండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.